Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాగి మండపానికి వచ్చిన తర్వాత ఆరు తనలో నుండి బయటకు రావడంతో మండపం చుట్టుపక్కల అంతా కూడా విచిత్రంగా చూస్తూ, అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చుంటాను, నన్ను ఎవరు తీసుకొచ్చుంటారు అని చెప్పి అటు ఇటు కూడా చూస్తూ ఉంటే, ఏంటి మిస్ అమ్మ ఇంకా అక్కడే ఉండిపోయావేంటి, లోపలికి రా అని చెప్పి పిల్లలు బాగీని పిలుస్తూ ఉంటారు. ఇక దాంతో బాగి పిల్లల్ని చూసి, పిల్లలు మీరేంటి ఇక్కడ, అయినా నేను ఇక్కడికి ఎలా వచ్చాను, నిజం చెప్పండి పిల్లలు, మీరే కదా మా ఇంటికి వచ్చి నన్ను ఇక్కడికి తీసుకువచ్చారని చెప్పి బాగి అంటూ ఉంటే, ఇకప్పుడు పిల్లలు రాథోడ్ వీళ్ళంతా కూడా షాక్ అయ్యి బాగి వైపు చూస్తూ ఉంటారు. ఏంటి మిస్ అమ్మ, మేము మీ ఇంటికి వచ్చి నిన్ను ఇక్కడికి తీసుకువచ్చామా, నువ్వే మమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చి ఇప్పుడు ఇలా ప్లేట్ ఫిరాయిస్తున్నావేంటి అని చెప్పి రాథోడ్ పిల్లలు బాగీతో అంటూ ఉంటారు. నువ్వే కదా ఈ పెళ్ళిని ఆపుతానని మాకు మాటిచ్చావు అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు బాగి ఆశ్చర్యంగా, ఏంటి నేను మీకు మాటిచ్చానా అని చెప్పి, అసలు ఇదంతా నేను ఎప్పుడు చేశాను అని చెప్పి అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు గుప్తా ఆరుతో, చూడు బాలిక, నువ్వు చేసిన పని వల్ల ఆ బాలిక ఇరకాటంలో పడింది. రాత్రి నువ్వు తప్పించుకోగలిగావు, కానీ ఇప్పుడు నీ ఉనికి అందరికీ తెలియబోతుంది అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు బాగి వైపు బాధగా చూస్తూ ఉంటుంది. ముహూర్తానికి టైం అవుతూ ఉంటే అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మిస్సమ్మ ఉన్నా బాగుండేది, పిల్లల్ని ఏదో ఒక విధంగా మండపానికి తీసుకొచ్చి ఉండేదని చెప్పి వాళ్ళు అలా మాట్లాడుకుంటూ బయటకు వచ్చి చూసేసరికి బాగి కనిపిస్తుంది. ఏమండి మిస్సమ్మ అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారికి చూపిస్తుంది. ఇదేంటే మిస్సమ్మ ఇక్కడికి వచ్చింది అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా బాగి దగ్గరికి వెళ్ళి, అమ్మ మిస్సమ్మ నువ్వేంటమ్మా ఇక్కడికి వచ్చావు, అమర్ గనక నిన్ను చూస్తే కోప్పడతాడు, ఆ మనోహరి గొడవ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇకప్పుడు పిల్లలు, మిస్సమ్మ ఈ పెళ్ళి ఆపడానికి వచ్చింది తాతయ్య, మాకు ప్రామిస్ కూడా చేసింది, మనోహరి ఆంటీని వెళ్ళగొట్టడానికి మిస్సమ్మ సూపర్ ఉమెన్ లాగా ఇక్కడికి వచ్చింది అని చెప్పి పిల్లలు బాగీ గురించి ఎంత గొప్పగా వాళ్ళ తాతయ్యకి చెబుతూ ఉంటే, ఏంటి మిస్సమ్మ ఇదంతా, పెళ్ళి ఇక్కడి వరకు వచ్చిన తర్వాత అసలు నువ్వు ఎలా ఆపాలనుకుంటున్నావు, ఏం చేసి ఆపుతావు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు బాగి, అసలు ఇవన్నీ నేను చేశానంటే నాకే వినడానికి ఆశ్చర్యంగా ఉందండి, అసలు ఇదంతా నేనెప్పుడు చేశాను అని చెప్పి అలా అమాయకంగా చూస్తూ ఉంటుంది. సరే మిస్సమ్మ, వస్తే వచ్చావు, అమర్కి మనోహరికి తెలియకుండా మండపంలో ఒక చోట కూర్చుంది కానీ పద మిస్సమ్మ త్వరగా లోపలికి పద అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు బాగిని పిల్లల్ని లోపలికి పంపిస్తారు. బాగి లోపలికి రావడం నీలా చూస్తుంది. ఇదేంటి మిస్సమ్మ ఇక్కడికి వచ్చిందేంటి, వెంటనే అమ్మగారికి చెప్పాలనుకుని మనోహరి దగ్గరికి వెళ్ళి అమ్మగారు అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి ఎప్పుడు చూసినా నువ్వు ఏదో ఒక వార్త మోసుకొస్తూనే ఉంటావు, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా అని చెప్పి అంటూ ఉంటే, అది కాదమ్మగారు మిస్సమ్మ మండపానికి వచ్చింది, అసలు ఎందుకు వచ్చిందో అర్థం కావడం లేదు అని చెప్పి నీలా అంటూ ఉంటే అప్పుడు మనోహరి, అవునే అది మండపానికి వచ్చిందంటే వినడానికి నాకు కూడా ఆశ్చర్యంగానే ఉంది. దొంగ అని ముద్ర వేసి ఇంట్లో నుండి పంపించి అంత అవమానం చేసిన తర్వాత కూడా అది ఇంకా ఈ మండపానికి వచ్చిందంటే నాకు కూడా ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. సరే ఎలాగో వస్తే వచ్చిందిలే, నేను అమర్ చేత తాళి కట్టించుకోవడం అది కూడా చూస్తుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అది కాదమ్మగారు, తన అక్క పిల్లలని తెలియకుండానే ఆ పిల్లల గురించి ఎలాగైనా సరే ఆ కుటుంబాన్ని కాపాడుకోవాలని ఇంత ప్రయత్నం చేస్తుందంటే మిస్సమ్మని చూస్తుంటే నాకు ముచ్చటేస్తుందని చెప్పి నీలా అంటూ ఉంటుంది. ఇకప్పుడు మనోహరి, అవును ఈ విషయంలో నాకు కూడా దాని కాన్ఫిడెన్స్ చూస్తుంటే ముచ్చటేస్తుంది, కానీ అది ఏం చేసినా కూడా ఈ పెళ్ళి ఆపలేదు. ఎందుకంటే ప్రస్తుతం అది చచ్చిన పాము. ఒక విధంగా మిస్సమ్మ ఈ మండపానికి రావడం మంచిదైంది, ఎందుకంటే అది రావడం వల్లే కదా పిల్లల్ని రాతోడిని అది మండపానికి తీసుకొని వచ్చింది. ఇప్పటి వరకు నేను అమర్ మెడలో తాళి కట్టించుకుంటున్నానన్న ఆనందం ఉంది. అలాగే పిల్లలు రాథోడ్ నేను అమర్ చేత తాళి కట్టించుకోవడం ఎక్కడ మిస్ అవుతారోనని ఇప్పటి వరకు కూడా ఆలోచించాను. కానీ ఆ మిస్సమ్మ వాళ్ళని తీసుకురావడం వల్ల ఇప్పుడు నాకు ఆ ఆనందం కూడా దక్కుతుంది అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. నన్ను అవమానించిన వాళ్ళందరూ నా చుట్టూ ఉండగా నేను అమర్ చేత తాళి కట్టించుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే అప్పుడు నీల, అవునమ్మగారు అలాగే మీ బ గతం కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. అవునమ్మగారు అసలు ఇందాక వచ్చిన వాళ్ళు ఎవరు, ఎందుకు నన్ను పెళ్లి కూతురుగా యాక్ట్ చేయమన్నారు, అసలు మీ గతం ఏంటి, ఇంతకు ముందు కూడా మీకు పెళ్ళైందా అని అడిగినప్పుడు మీరు సీరియస్ అయ్యారని చెప్పి నీల అంటూ ఉంటే ఇకప్పుడు మనోహరి, అదంతా నీకు అనవసరం, నీ ప్రాణాలు మిగలాలంటే ఇంకొకసారి ఎప్పుడూ కూడా నన్ను నా గతం గురించి అడగొద్దని చెప్పి మనోహరి వార్నింగ్ ఇస్తుంది. సారీ అమ్మగారు ఇంకెప్పుడు కూడా అడగనని చెప్పి నీలా భయపడిపోతుంది. మరోవైపు రామ్మూర్తి బాగి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నా కూతురు పొద్దుననగా బయటకు వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళిందో ఏం అర్థం కావడం లేదు, కంగారుగా ఉందని చెప్పి మంగళతో అంటూ ఉంటే ఇక అప్పుడు మంగళ, నీ కూతురు అంతలా సింగారించుకొని ఇంకెక్కడికి వెళ్తుంది, మండపానికి వెళ్ళుంటుంది అని చెప్పి అంటూ ఉంటే, నా కూతురికి ఆత్మాభిమానం ఎక్కువ, అవమానించిన వాళ్ళ ఇంటికి నా కూతురు ఎందుకు వెళ్తుంది అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, ఉదయాన్నే బూతులు మాట్లాడుతున్నావని చెప్పి అంటూ ఉంటుంది మంగళ. నేను అంత బూతులేం మాట్లాడానని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, మరి ఏంటయ్యా ఆత్మాభిమానం తొక్కు అంటూ మధ్యతరగతి వాళ్లకు అవి బూతుల్లాగే ఉంటాయి కదా అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. అది సరే కానీ మనం కూడా పెళ్ళికి వెళ్దామా, మనోహరి డబ్బులు ఇస్తుందని చెప్పి మంగళ అంటూ ఉంటే, ఎప్పుడు చూసినా డబ్బు పిచ్చే, అయినా డబ్బుల్ని నువ్వేం చేస్తావు, పోయిన తర్వాత మూట కట్టుకొని పోతావా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, మధ్యతరగతి వాళ్లకు డబ్బులు ఎంత ముఖ్యమో నీకు ఇప్పుడు తెలీదు, తినడానికి తిండి కావాలన్నా డబ్బులు కావాలి, అలాగే రేపు నీ కూతురు పెళ్లి చేయాలంటే నువ్వు డబ్బుల కోసం ఎవరో ఒకరి దగ్గర చేయి చాచాల్సి వస్తుంది, అప్పుడు నీకు డబ్బు విలువ తెలుస్తుందని చెప్పి మంగళ అంటూ ఉంటే, ఇక అప్పుడు రామ్మూర్తి మంగళ బాగి పెళ్లి గురించి మాట్లాడగానే పౌర్ణమి గడియల్లో బాగి పెళ్లి జరుగుతుందని పంతులు గారు చెప్పిన విషయం గుర్తుకు వచ్చి ఒక్కసారి క్యాలెండర్ తీసుకురా అని చెప్పి మంగళని అడుగుతాడు. మంగళ క్యాలెండర్ తీసుకువచ్చి ఇవ్వగానే రామ్మూర్తి, ఈరోజే కదా పౌర్ణమి, అంటే పంతులు గారు చెప్పినట్టుగా ఈరోజే బాగి పెళ్లి జరగబోతుంది, వెంటనే మనం మండపానికి బయలుదేరి వెళ్దాం అని చెప్పి రామ్మూర్తి మంగళాన్ని తీసుకుని మండపానికి వెళ్తూ ఉంటాడు. మరోవైపు ఆరు మండపం లోపలికి వెళ్ళడానికి ఆ గీతను చెరిపేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు గుప్తా ఆరుతో, నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా అది వృధా ప్రయాస అవుతుంది బాలిక, ఆ గీతను చెరుపుకొని లోపలికి వెళ్ళలేవు. ఒకవేళ నువ్వు ఇంత కష్టపడి లోపలికి వెళ్ళినా కూడా మనోహరి గురించి నువ్వు చేసిన ఆరోపణలు చెల్లవు, ఎందుకంటే నీ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు కదా, నువ్వు చెప్పిన మాటలు వాళ్ళెందుకు నమ్ముతారని చెప్పి గుప్తా అంటూ ఉంటే అప్పుడు ఆరు లోపలికి వెళ్ళి, ఇదంతా చేసే టైం నాకు కూడా లేదు గుప్తా గారు, అంత ఓపిక కూడా లేదు, అందుకే పౌర్ణమి గడియలు ముగిసేలోపే నేను బాగీలోకి ప్రవేశించి బాగీకి ఆయనకు పెళ్లి జరిపించాలనుకుంటున్నాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే ఇక అప్పుడు గుప్తా, నువ్వు ఏం మాట్లాడుతున్నావు బాలిక, నీకేమైనా మతి స్థిమితం తప్పిందా? అసలు వాళ్ళిద్దరి జీవితాలను ముడిపెట్టే అధికారం నీకెవరిచ్చారు? ఆ అధికారం దేవుడికి తప్ప ఇంకెవరికీ లేదు అని చెప్పి గుప్తా అంటూ ఉంటే ఇక అప్పుడు ఆరు, లేదు గుప్తా గారు, వాళ్ళిద్దరినీ కలపాలని దేవుడు నిర్ణయించుకున్నాడు కాబట్టే వాళ్ళిద్దరి జీవితాలను కలిపే కంటే ముందే వాళ్ళిద్దరి దారులను కలిపాడని చెప్పి నేను చనిపోయిన తర్వాత మిస్సమ్మ మా ఇంటికి నా స్థానంలో కేర్ టేకర్గా ఎందుకు రావాలి? నేనంటే పిల్లల్ని కన్నాను కాబట్టి పిల్లల మీద నాకు అంత ప్రేమ ఉంది. మరి బాగీకి పిల్లలకు ఏం సంబంధం అని పిల్లల మీద అంత ప్రేమ చూపిస్తుంది? అలాగే మా అత్తమామల మనసుకి బాగి ఎందుకంత దగ్గరైంది? వాళ్ళ నాన్న ఆపరేషన్కి మా ఆయన సంతకంతో దేవుడు ఎందుకు ముడిపెట్టాడు? ఇదంతా దేవుడు చేశాడంటే వాళ్ళిద్దరినీ కలపాలని దేవుడు అనుకున్నట్టే కదా. నన్ను నా కుటుంబానికి దూరం చేసి అన్యాయం చేసిన ఆ దేవుడు ఇప్పుడు బాగీని నా కుటుంబానికి దగ్గర చేసి బ్యాలెన్స్ చేస్తున్నాడు అని చెప్పి ఆరు, నా తాళి ఎప్పటికైనా బాగీకి చెందాల్సింది కాబట్టి నేను చనిపోయిన తర్వాత బాగీ దగ్గరికి నా తాళిని ఆ దేవుడు చేర్చాడు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. నువ్వు వాళ్ళిద్దరు పెళ్లి చేయాలనుకుంటున్నావు, కానీ ఆ బాలిక మనసులో నీ భర్త ఉన్నాడో లేదో తెలుసుకోవా అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, గతంలో బాగి ఇలాంటి వాళ్ళు భర్తగా వస్తారంటే ఏ ఆడపిల్ల అయినా సరే ఎగిరి గంతేస్తుందని చెప్పిన మాటలు గుర్తు చేసుకుని బాగి మనసులో ఆయన ఉన్నారో లేదో నాకు తెలియదు గుప్తా గారు, కానీ ఈ పెళ్ళైతే నేను చేయాలని అనుకుంటున్నాను. రెండు జీవితాలను కలపాలని నిర్ణయించుకున్న ఆ దేవుడు పెళ్లి తర్వాత రెండు మనస్సులను కలపలేడా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక మొత్తానికి అలా ఆరు అయితే బాగి అమ్మల పెళ్లి చేయాలని అనుకుంటుంది.